Hi hello friends, welcome back to our channel V S all in one. Friends, మనం ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పుకున్నాం. సో అంటే తోట సెట్ అయింది కానీ క్రాపింగ్ అనేది సెట్ అవ్వట్లేదు. దాని గురించి మందులు అయితే చెప్పుకున్నాం. Croteva వారి మందులు అయితే చెప్పుకున్నాం. దాంట్లో నేను miraculin అనే మందు అనేది స్ప్రేయింగ్ చేయడం అనేది జరిగింది. సో మీకు పక్కన ఇంకో వీడియో కూడా కనిపిస్తుంది.
Hi hello friends, welcome back to V S All in
ప్రీవియస్ నేను miracle miraculin కొట్టక ముందు వీడియో.
one.
So కొట్టిన తర్వాత రిజల్ట్ అనేది చూడండి ఫ్రెండ్స్.
తోట ఏదైనా చాలా పెద్దగా అయితే వచ్చింది, పూత ఖాతా మాత్రం లేదు.
సో ఫ్లవరింగ్ అనేది ఎంత బాగా ఉంది. వచ్చిన ప్రతి ఒక్క ఫ్లవరు ఖచ్చితంగా పూతగా అయితే మారింది.
దాని గురించి ఇన్ఫర్మేషన్
మీకు చూపిస్తాను
మందులు జరిగింది. సో దానికోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి.
అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి మిర్చి తోటల గురించి. ఆ వీడియోస్ని కూడా చూసి లైక్ చేయండి.
ఫ్లవరింగ్ కూడా చూడండి.
టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఏంటంటే పూత వచ్చింది కారణం
వచ్చిన ప్రతి ఒక్క పూత పిందెగా అయితే మారిందండి. సో మనం మీకైతే చెప్పడం జరిగింది. చూడండి ఒకసారి ఎంత ఫ్లవరింగ్ ఉంది ఏంటనేది.
రాలేదండి, పూత ఖాతా అనేది రాలేదండి. సో ఇప్పుడైతే ఎటువంటి వైరస్ సో పూత ఖచ్చితంగా పూత ఖాతా అనేది ఖచ్చితంగా వస్తుంది.
పూత అయితే పిందెగా మారింది. సో మిరాకిలిన్తో పెద్దగా మన అదేవిధంగా చూసుకున్నట్లయితే గ్రోత్ కూడా అంటే ప్లాంట్ మనకు సన్న ఇగురు వస్తుంది చూసారా.
దానికోసం పెద్దగా మందులు ఏమి కొట్టాల్సిన అవసరం లేదు. సో కొట్టాలనుకున్నా కానీ మార్కెట్లో
ఈ విధంగా కూడా ఈ miraculin అనేది మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాయ అనేది మంచి సైజుకి వస్తుందండి. సో మెయిన్ ఆ మందు చేసే పని ఏంటంటే, సో మొక్క ఎప్పుడైతే భూమిలో నుండి పోషకాలు తీసుకునే స్థితిలో ఉంటుందో ఒకసారి మనం మందు స్ప్రేయింగ్ అనేది చేస్తామో ఆ మందు పనిచేయడం స్టార్ట్ చేస్తుంది.
పడే విధంగా మందులు కొట్టడానికి మందులు చేసి ఈ మిర్చి మొక్కకి మంచి పూత.
ఖచ్చితంగా భూమిలో నుండి దానికి ఎటువంటి పోషకాలు కావాలో అటువంటి అన్ని పోషకాలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
సో ఈ పూత ఖాతా కోసం ఎటువంటి మందులు స్ప్రే చేయాలి తెలుసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, చిన్న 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 పిందెలు అంటాం కదా, పిందెకాయలు చూడండి.
మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత అయితే నచ్చింటుంది. సో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి.
నేను క్రాప్ సెట్టింగ్ కోసం మాత్రం ఒకటే మందు కొట్టానండి, వేరే ఏది కొట్టలేదు. miraculin వచ్చేసి దాని కాస్ట్ కూడా మన ఎకరానికి డోసేజ్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్. దాని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో ఖచ్చితంగా ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు మాత్రమే ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎందుకనంటే అది ఒక్కటే కొట్టుకున్నా ఏం కాదు, దాంట్లో ఎటువంటి మందులు కలిపి కొట్టుకున్నా ఏం కాదు. అంటే మనం పై ముడత కింద ముడతకి, అదేవిధంగా మనం రెక్కల పురుగు కోసం కావచ్చు, తెల్లదోమ కోసం కావచ్చు, వీటి కోసం ఏ మందులైనా కలిపి అది స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు దాంట్లో. ఇది నేను మధ్యాహ్నం తీస్తున్న వీడియో అండి. మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా మంచి ఎండ ఉంది, ఈ టైంలో తీసుకున్నాను. ఇదే వీడియో కనుక మీకు ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ కనుక పడుంటే మీకు అసలు పూలు దగదగ మెరుస్తూ ఉండే అనమాట. అట్లా కనిపించాయి అనమాట. మన కళ్ళు మొత్తం జిగేలనేలా కనిపించాయి అనమాట. ఇది మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్ చూడండి, మీకు ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది, కాయలు సెట్ అయ్యాయా లేదా అనేది చూడండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. సో మీరు కూడా ఒకసారి ఈ మందునైతే ట్రై చేయండి. ఎందుకంటే చాలా తక్కువ ధరలో ఉంది కాబట్టి ఒక్కటే మందు కొట్టుకున్నా ఏం కాదండి, దీంట్లో ఎటువంటి మందు కలపన అవసరం లేదు. ఎకరానికి డోసేజ్ వచ్చేసి మనకు one two fifty M L two fifty M L cost వచ్చేసి మనకు మార్కెట్లో నూట యాభై రూపాయలు మాత్రమే. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.